Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే సండే స్పెషల్ నాటుకోడి ఫ్రై అనమాట. సో ఇంకా మా వారైతే తీసుకొని వచ్చారు నాటుకోడి. ఇంకా మొత్తం క్లీన్ చేసింది మొత్తం అయితే ఆయన అనమాట. సో నాకు తెలిసిన విధానంలో నేను ఎట్లా మా వారితో చేయించాను అనేది ఈరోజైతే ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేస్తారు కదా, బట్ నాకు నా సింపుల్ వేలో నేనైతే నాటుకోడి ఫ్రై అయితే ఈ విధానంగా అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి అయితే అన్ని వీడియోస్ అయితే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఈరోజు ప్రాసెస్ ఏంటంటే ఇంకా నాటుకోడి ఫ్రై కదా ఇంకా ఆయన చేస్తున్నారు. సో ఇంకా నేనైతే పక్క నుండి అయితే చెప్తున్నాను అనమాట ఎట్లా చేయాలి ఏంటి అనేది. ఇంకెక్కడైతే చికెన్ అయితే మంచిగా వాష్ చేసేసుకున్నారనమాట. కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని మంచిగా అయితే కడిగి అయితే పక్కన పెట్టుకున్నారు. అట్లా కడిగితే సగం వాసన అయితే పోతుందన్నమాట, నీసు స్మెల్ అంతా. అట్లా కడిగేసి వచ్చిన తర్వాత అయితే ఒక 2 స్పూన్ల దాకా అయితే పసుపు అనేది వేసుకున్నారండి. అట్లాగే ఒక 2 స్పూన్ల దాకా అయితే కారం అనేది వేసుకున్నారు. అదే క్వాంటిటీతో 2 స్పూన్ల దాకా అయితే సాల్ట్ అనేది వేసుకుంటున్నారనమాట. ఇట్లాంటి ఫ్రై అప్పుడు ఏంటంటే సాల్ట్ కొద్దిగా తగ్గించుకుంటేనే మంచిది. ఎక్కువైపోయిందంటే మనం ఏం చేయలేం కదా. సో చాలా వరకు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ తగ్గించుకుంటేనే మంచిది నాకు తెలిసినంతలో. ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ ఇదైపోతుంది. అదే కూర అనుకోండి ఏదో ఒక ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి అది కవర్ అయిపోతుంది. ఫ్రైలో అట్లా కాదు కాబట్టి కరెక్ట్ మోతాదులో ఉండాలి కాబట్టి కొద్దిగా తగ్గించుకుంటేనే మంచిది. అట్లాగా సాల్ట్ వేసిన తర్వాత అయితే ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నారు. బట్ ఈ ప్రాసెస్ అంతా చేసేది ఆయననే, ఎందుకంటే ఆయన ఇంటికి వచ్చి మంచిగా చేశారు కాబట్టి నేను ఇంకా చేసుకోలేదనమాట. ఆయనే తీసుకొచ్చి మొత్తం క్లీనింగ్ కానీ ఇప్పుడు ఫ్రై చేయటం కానీ మొత్తం మొత్తం ఆయనే కాబట్టి నేను అసలు ఎట్లాంటి చేయకూడదు ఇందులో పెట్టలేదనమాట. ఇంకా దగ్గరుండి ఆయనతో చేయించుకున్నాను, ఇంకా ఆయనే చేశారనమాట. నేను యాక్చువల్గా దీన్ని మంచిగా కూర చేద్దాం అనుకున్నాను. బట్ మా వారు ఏంటంటే నైట్ టైం కదా, అప్పటికి నేను ఇంకా కర్రీ అయితే చేసేసాను. ఇంకా సరే ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఏం చేద్దాం చెప్పండి, ఇంకా రేపటి దాకా ఉంచుదామని అంటే ఇంకా మా వారు అయితే వద్దు, ఫ్రై చేసేసుకుంటే రేపటికి సాంబార్ కానీ పప్పులో కానీ టచ్ ఇంకా బాగుంటుంది, ఫ్రై ఏం పాడవదు కదా, 2 డేస్ దాకా కూడా ఉంటుంది. సరే నేను చేస్తాను కదా నీకు ఎందుకని చెప్పేసి అయితే ఇంకా ఆయనే ఒక అడుగు ముందు అయితే వేశారనమాట. సరే ఇంకా వాళ్ళు చేస్తానన్నప్పుడు మనకు వచ్చిన అవకాశం మనం ఎందుకు వినియోగించుకుంటూ ఉంటాం చెప్పండి. సరే అని చెప్పేసి అయితే ఇంకా ఆయనతోటి నేను చేయించుకుంటున్నాను అనమాట. ఇంకెక్కడైతే కొద్దిగా చికెన్ పౌడర్ అయితే వేస్తున్నారు, చికెన్ మసాలా. ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అయితే మంచిగా మనము అన్ని పేస్ట్ చేసేసుకొని వేసుకుంటే అప్పటికప్పుడు ఇంకా బాగుంటుంది. బట్ నాకు అంత టైం లేదనమాట. ఇదంతా నైట్ 10 ఇట్లాగ అవుతుంది ప్రాసెస్ అంతా చేసేటప్పటికి. ఒక పక్క పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళని పడుకోబెడతా, ఇంకా ఆయనకి అన్నీ ఇచ్చేసి అయితే ఇంతవరకు అయితే వీడియో అయితే నేను షూట్ చేసుకొని అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకెక్కడైతే అన్నీ వేసేసారు కదండి, ఇక్కడ కొద్దిగా లెమన్ మిస్ అయిపోయింది. నైట్ టైం కదా బయట ఇంకా దొరకదని చెప్పేసి అయితే ఒక లెమన్ మాత్రమే వేయలేదు. అది వేస్తుంటే కొద్దిగా ఇంకా బాగుండేది, కానీ ఫైనల్గా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. ఇట్లాగా పెరుగు కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపేసుకున్నారండి. అట్లా కలిపేసుకుని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకున్నారు.
ఇట్లా పక్కన పెట్టుకుంటే ఏంటంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ చికెన్కి అయితే పడతాయి అన్నమాట. చూడండి లెగ్ పీసులు చాలా పెద్దవి, చాలా బాగున్నాయి అన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. ఇప్పుడైతే ఇట్లాగన్నీ కలిపేసుకున్నారు కదా, లాస్ట్లో అయితే లివర్ అయితే ఉంటుంది కదా చికెన్లో ఉండేది, ఆ లివర్ కూడా లాస్ట్లో అయితే వేసేసుకొని అయితే ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టారండి. ఇట్లా పక్కన పెట్టిన దాన్ని ఏంటంటే కొద్దిసేపు అంటే నాటుకోడి కొద్దిగా ఎక్కువగా ఉడకాలి కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇట్లాగ పక్కన పెట్టిన దాన్ని అయితే మావారైతే ఒక అరగంట సేపు అయితే కుక్ చేశారనమాట. సగం కుక్ అయిపోయిందని అంటే ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీ ప్రాసెస్ చాలా బాగుంటుందని చెప్పేసి అయితే ఇక్కడైతే దాన్ని అయితే కుక్ చేశారండి. ఇంకా అట్లా కుక్ చేసిన తర్వాత ఇంకా అయిపోవస్తుంది అనుకున్న టైంకి అయితే పక్కనే ఆయిల్ పెట్టుకొని అయితే వన్ బై వన్ అట్లాగైతే వేయించుకుంటున్నారనమాట. చాలా సింపుల్ వేలో చేసుకున్నాము ఈ ప్రాసెస్ అనేది. ఫస్ట్ టైం ఎవరైనా ఇట్లా నాటుకోడి ఫ్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా అయితే ఇట్లా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ మనకు అంత కష్టం అనిపించదు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే చికెన్ అంతా అట్లా వేయించుకుంటున్నారనమాట. అట్లా వేయించుకున్న తర్వాత అయితే ఫైనల్గా పెద్ద పెద్దగా ఉంటాయి కదండి లెగ్ పీసులు కానీ లివర్లు కానీ, అవైతే లాస్ట్లో అనమాట వేయించారు. అసలు చూసేటప్పటికి ఇట్లా ఉంది కానీ అసలు అంతా అయిపోయిన తర్వాత దాని టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. ఈ వీడియో క్రెడిట్ మాత్రం మా వారికి ఇవ్వాలి. క్లీనింగ్ నుంచి మొత్తం అంతా ఈయన చేశారు కాబట్టి చాలా ఫైనల్గా సూపర్గా వచ్చిందన్నమాట టేస్ట్. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.